నా పేరు అంబటి జోజిరెడ్డి, ఏఎఫ్బి రాష్ట్ర కన్వీనర్గా కొత్తగా ఎన్నుకోబడ్డాను. ఈరోజు all India forward block party ముఖ్యంగా మెంబర్షిప్ కోసం కావచ్చు, అదేవిధంగా భారతదేశంలో తెలంగాణలో జరుగుతున్న ఆక్రమణలపై ముఖ్యంగా ప్రజలకు తెలియజేస్తూ మేము ముందు ముందు ఏ కార్యక్రమాలు చేపట్టబోతున్నామో ఈరోజు తెలియజెప్తున్నాం. ముఖ్యంగా మెంబర్షిప్లో గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా మెంబర్షిప్ 50,000 మెంబర్షిప్ టార్గెట్తో పనిచేయబోతున్నాం. అదేవిధంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క ఆశయాలను ప్రజల్లోకి ఇంటింటికి తీసుకెళ్లి ప్రజలని మేలుకొల్పే విధంగా, అదేవిధంగా ముఖ్యంగా యువత 45 సంవత్సరాల లోపు ఉన్నవారిని పోటీలోకి దించి వారి ద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా, ఆ రోజున నేతాజీ సుభాష్ చంద్రబోస్ మీరు రక్తం ఇవ్వండి, నేను దేశానికి స్వతంత్రం ఇస్తాను ఏ విధంగా అయితే అన్నాడో, ఇవాళ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని సపోర్ట్ చేయండి, మీకు తెలంగాణలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మీరు అందరూ కూడా సహకరించమని కోరుతూ, అదేవిధంగా ఇవాళ అమెరికాలో అమెరికా అధ్యక్షుడు ఏ విధంగా అయితే వెనిజులాలో రాష్ట్ర అక్కడ దేశ అధ్యక్షుడిని అరెస్ట్ చేసి తీసుకురావడం ప్రజాస్వామ్యం కాదు. అదేవిధంగా ఇక్కడ భారతదేశంలో పేర్లు మార్చుకుంటూ మహాత్మా గాంధీని పేరునే రూపుమాపు చేస్తున్న మన మోడీ గారి ఇష్యూస్ కూడా కరెక్ట్ కాదని చెప్పేసి తెలియజేసుకుంటూ వాటిపై పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. కార్యక్రమం చేయాలా చేయలేకపోయినా అంటే ముఖ్యంగా మా పార్టీకి సభ్యత్వం అనేది ఒక కార్యక్రమం ఎమ్మెల్యేలు ఉన్నారు. రామగుండం నుంచి అని చెప్పేసి all India forward block party నుంచి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా చాలా గెలుచుకుంటూ పోతున్నారు, కానీ పార్టీ నిలబెట్టలేకపోయినా జరిగింది. దాదాపు మన దగ్గర 119 కాన్స్టిట్యున్సీలో 33 జిల్లాలలో మెంబర్షిప్ చేయాలని నేను ఒక రాష్ట్ర కన్వీనర్గా మా సెంట్రల్ కమిటీ కన్వీనర్, కో కన్వీనర్ చేసి దాంట్లో భాగంగా వాళ్ళు ప్రతి గ్రామంలో ప్రతి బూత్ స్థాయి నుంచి స్టేట్ లెవెల్.